Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం మే పదిహేనవ తేదీ నుంచి మే ఇరవై ఆరు వరకు ఈ పన్నెండు రోజులు సరస్వతీ నదికి పుష్కరాలు ఏర్పడుతూ ఉన్నాయి. కాళేశ్వర క్షేత్రములో చాలా గొప్ప ముక్తి క్షేత్రం ఈ కాళేశ్వరం మన తెలంగాణలో. ఇక్కడ ఈ సరస్వతీ నది, అక్కడ ఐదు నదులు కలుస్తున్నటువంటి సంగమములో సరస్వతి అంతర్వాహిని అయినటువంటి ఈ నదికి పుష్కరాలు ఏర్పడుతున్నాయి. అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎవరికెవరికైతే మాట రావాలో, జ్ఞానము రావాలో, చదువు రావాలో, ఇటువంటి వాళ్ళందరికీ ప్రతి మనిషికి అవసరమే. మొన్నటిదాకా మహాకుంభమేళా జరిగినది ఉత్తర దేశంలో. ఇప్పుడు దక్షిణ దేశంలో మనకు మన తెలంగాణలో ఈ పుష్కరాలు వచ్చాయి. సరస్వతీ నదికి అత్యంత ప్రధానమైన సన్నివేశము. ఈ పన్నెండు రోజులు అందరూ కూడా చక్కగా వినియోగం ఈ సన్నివేశాన్ని చేసుకోమని నేను కోరుతున్నాను. మన ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము చాలా చక్కని ఏర్పాట్లు చేస్తూ ఉంది ఇక్కడ. ఈ అవకాశాన్ని అందుకోమని చెబుతూ, ఎంత పుణ్యమాగాణం మన తెలంగాణం, ఎంత పుణ్యమాగాణం మన తెలంగాణం, కాళేశ్వర ముక్తీశ్వర లింగ సన్నిధానం, త్రిలింగ సన్నిధానం, మన తెలుగు సన్నిధానం, ఎంత పుణ్యమాగాణం. ఈ దివ్యక్షేత్రంలో సరస్వతీ పుష్కరాలు ఏ పుణ్యం చేసినా ఎంత చేసినా, స్నానం దానం శ్రాద్ధం ఏది ఎంత చేసినా పుణ్యములు పుష్కలాలు, పుష్కలమైన పుణ్యం లభించేటువంటి సన్నివేశం ఇది. అయితే సరస్వతి నది దేవతా సరస్వతి నది అని రెండు భేదాలు లేవు. సరస్వతి ఏ దేవత అయితే ఉపాసింపబడుతున్నదో ఆమెయే నదిగా ఆవిర్భవించింది. ఎందుకంటే ఒకప్పుడు ఏమి జరిగినది? జ్యోతిర్లింగము పరమేశ్వరుడు లింగస్వరూపముగా ఉద్భవించినప్పుడు పైన చూసి రమ్మని బ్రహ్మదేవుడు వెళ్ళాడు, దాని యొక్క శిఖరము చూసి రావాలి అని. నా అంతటి వాణ్ణి చూడలేదు అంటే లోకానికి ఏం బాగుంటుంది అని ఆయన చూశాను అని చెప్పాడు. ఇది కూడా లోకానుగ్రహం కోసమే ఆయన అబద్ధమాడాడు.
ఆ మాటతో సరస్వతీదేవి ఆయన భార్యామణి ధర్మపత్ని ఏమనుకున్నది? భర్త చేసిన తప్పు వాక్కు ద్వారా వచ్చింది. వాక్ అంటే తానే కదా. వాచివ్యళీకే స్వకమేవ దోషం మత్వా సతీ మానవతీ స్వభర్తు. భర్త యొక్క దోషము తనదే అనుకొని శాపంచలోకోపకృతే బిభర్తుం వాణీ శుశ్రావనదీవ భూమౌ. భర్త యొక్క భర్తకు వచ్చినటువంటి ఈ శాపమును తాను లోకోపకారంగా మలవటానికి, లోకాన్ని అనుగ్రహించడానికి ఆమె వాణి నదీ ఇవ శుశ్రావ, నదిగా లోకములో అవతరించినది అని నా మహాకావ్యము విశ్వభారతం అని సంస్కృతంలో వ్రాశాను. అందులో ఈ శ్లోకం రాశాను నేను. ఇది పురాణ ఆధారముతో రాశాను ఈ శ్లోకం. అంబితమే నదీతమే పావకాన సరస్వతీ చోదయిత్రీ సూనృతానాం చేతంతీ సుమతీనాం. వేదములో ఎక్కడెక్కడ సరస్వతి, ఇది ఋగ్వేదము, ఋగ్వేదములో కొన్ని భాగాలు చెప్పాను నేను ఇప్పుడు. ఇవి ఋగ్వేదములో సరస్వతి ఇలా కీర్తింపబడినది. ఆ తల్లియే నది. ఒకప్పుడు హిమాలయాల్లో పుట్టింది కదా ఈ నది, అక్కడి నుంచి దొర్లుకుంటూ వస్తున్నది ఆమె, ప్రవహించుకుంటూ. ఆమె మహావేగముగా ప్రవహిస్తూ ఉన్నది. ప్రవహిస్తూ ఉంటే ఆ గట్టున కూర్చున్నాడు వ్యాసుల వారు. వ్యాస భగవానుడు కూర్చుని ఒక ప్రార్థన చేశాడు. బదరీ బదరీవనమున ఒక పరి వ్యాసుడు ఈ నదిని చూసి, అమ్మావో సరస్వతీ నీ పదధ్వనులు రసధ్వనులు వంపుల సొంపుల భాషలు నాకిమ్మని ప్రార్థించెను. ఈ శబ్దావళి అర్థావళి ఎక్కడి నుంచి రావాలి? సరస్వతి నుంచి అమ్మా అని ప్రార్థించాడు. ఆమె అడిగినవన్నీ ఇచ్చి అక్కడే అంతర్ధానం వాయను, అక్కడే అంతర్వాహిని అయినది అమ్మవారు. ఆమె ఐదు వేల ఏళ్ల సంవత్సరాల క్రితం యుగయుగాల ముందు పుట్టినది ఆమె. మనకు తెలిసిన లెక్కలు ఐదు వేలు. ఆమె ఎప్పుడో పుట్టినది. ఎంత మహాప్రవాహమో అంత అంతర్వాహిని, యుగ యుగాల చరితలు గల ఆమె జగన్మోహిని. మాటే జగత్తును మోహింపజేస్తుంది, జ్ఞానమే జగత్తును మోహింపజేస్తుంది. అందువల్ల సరస్వతి నదీ రూపముగా లోకాన్ని అనుగ్రహించింది ఈ విధంగా. అందువల్ల ఆయన కూర్చున్నాడు అక్కడ ఆ వ్యాసుల వారు. సరస్వతీ నదీ తీరమందున భగవద్వ్యాసుడు వేదములను విభజించెను. వేదములన్నీ రాశీభూతంగా ఉన్నాయి. ఇది ఋగ్వేదము, ఇది యజుర్వేదము, ఇది సామవేదము, అథర్వవేదము అని ఆయన విభజించాడు మహానుభావుడు సరస్వతీదేవి ఇచ్చిన జ్ఞానముతో.
కాబట్టి ఆయన ఏం చేశాడు? వేదములను విభజించెను, పురాణములు ప్రవచించెను, భారత భాగవతాది వాంగ్మయములు సృష్టించెను. ఈ వాంగ్మయమంతా సృష్టించాడు మహానుభావుడు. అటువంటి ఈ నది ఆమె అంతర్వాహిని అయినది. ఆమెకు ఎక్కడెక్కడ ఆ ప్రజల యొక్క అనుగ్రహాన్ని, వాళ్ళ యొక్క పుణ్యాన్ని ఆధారం చేసుకుని అక్కడక్కడ రూపం చూపుతూ ఉన్నది. ఆమె ఎలా వచ్చింది? బదరిలోన బయలుదేరి, బదరిలోన బయలుదేరి ప్రయాగలో పలుకుదేరి, క్షేత్రరాజము ప్రయాగ, ప్రయాగలో పలుకుదేరి గుజరాతున గుర్తు మీరి తెలంగాణ చేరి. ఇలా తెలంగాణకు ఆమె ఎక్కడ పుట్టిందో, ఎక్కడి నుంచి ఎక్కడ సముద్రం కలుస్తుందో, ఎన్ని పాయలో అంతర్వాహిని కాబట్టి అంత మనము తెలుసుకోలేము. అంటే ఇక్కడ సందేశం కూడా ఇస్తున్నది సరస్వతి, ఎంత జ్ఞానమున్నా అంతర్వాహిని ఒదిగి ఉండరా అని సూచిస్తున్నది అమ్మవారు. తెలంగాణ చేరి గోదావరి ప్రాణహిత వరదా వైన్య సరస్వతి పంచనదీ సంగమమై కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం మునగడిదేరి. మన పుణ్యవశం, తెలంగాణ పుణ్యం, ఆంధ్రులు తెలుగు వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం. అమ్మవారు ఇక్కడ పుష్కరాలు జరుపుకుంటూ ఉన్నది ఈ సన్నివేశములో. అమ్మవారి స్వరూపం ఎట్లా ఉన్నది సరస్వతి? ఇంకా కాశ్మీ కాశ్మీరములో వెలసెను ఆమె సర్వజ్ఞ సరస్వతి, కాశ్మీరములోన వెలసె సర్వజ్ఞ సరస్వతి, బాసర లోపల వెలసెను ఆమె జ్ఞాన సరస్వతి. కాళేశ్వరమున వెలసెను ఈమె వృద్ధ సరస్వతి, ఈమె ప్రౌఢ సరస్వతి. ఇక్కడ ప్రతిష్ఠ పొందును చతుర్వేద సరస్వతి. మన ప్రభుత్వము ఇక్కడ గణపతి యాగము, చండీ యాగము, రుద్రయాగము, లక్ష్మీ నృసింహయాగము, రామభద్రయాగము, ఇటువంటి అనేక యాగములను నిర్వహిస్తూ ఉన్నది. వీటితో పాటు నాలుగు వేదముల వేద పురుషులు, ఋగ్వేద పురుషుడు ఎలా ఉంటాడు, యజుర్వేద పురుషుడు ఎలాగా, సామవేద పురుషుడు, అథర్వవేద పురుషుడు, ఇలా వేద పురుషుల యొక్క స్వస్వరూపములతో మధ్యలో సరస్వతి ఉండేటట్లుగా చతుర్వేద సరస్వతి ఇక్కడ ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది చతుర్వేద సరస్వతికి సాకారముగా. కాబట్టి ఈ పుణ్యమును అందరూ కూడా అందుకోవాలి. ఇటువంటి సరస్వతిని గురించి చెబుతున్నది మీకిప్పుడు అవధాన సరస్వతి.
అవధాన సరస్వతీ పీఠము నుంచి ఈ విశేషాలన్నీ మీకు అందజేస్తున్నాను. మన తెలంగాణ ప్రభుత్వం అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. ఈ అవకాశాన్ని ఎవరైతే కర్మిష్ఠులై ఉన్నారో, ఎవరు కర్మలు చేయకపోతే కూడా ఇలాంటప్పుడు కర్మలు ఆచరిస్తే ఎంతో ఎన్నో కర్మలు చేసినంత పుణ్యము లభిస్తుంది ఈ సన్నివేశంలో. అందువల్ల మన రాష్ట్రమే కాదు, భారతదేశములోని అన్ని రాష్ట్రాల వారు, ఇతర దేశముల వారు అందరూ కూడా ఈ అరుదైన అవకాశాన్ని అందుకొమ్మని మన తెలంగాణ ప్రభుత్వం ఎన్నో గొప్ప పనులు చేస్తూ ఉన్నది. మనకు యాదగిరిగుట్ట అద్భుతమైన లక్ష్మీ నృసింహ సన్నిధానం, అట్లాగే భద్రాచల రామచంద్రుడు, జోగులాంబ అష్టాదశ శక్తి పీఠాల్లో ప్రసిద్ధమైనటువంటి ఒక శక్తి క్షేత్రం. ఇవన్నీ ఈ క్షేత్రాలన్నింటినీ అభివృద్ధి చేస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడ కూడా ఎన్నో గొప్ప ఏర్పాట్లు చేస్తోంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవలసినది అని అన్ని వైపుల నుంచి దేశము, రాష్ట్రము, ప్రపంచము ఈ అవకాశాలని వినియోగించుకొనుగాక. మీకందరికీ క్షేమము కలుగుగాక. స్వస్తి ప్రజాభ్యః.
Please subscribe to our YouTube channel. Like and share this video.